భారత రాష్ట్ర సమితి పార్టీ ఇప్పుడు ఇక్కడ మరికొద్ది గంటల్లో సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారు రాబోతున్నారు. చూస్తూ ఉంటే మొత్తం పండగ వాతావరణం కనిపిస్తుంది మహబూబాబాద్ జిల్లా నియోజకవర్గంలో. మనతో పాటు ఎమ్మెల్సీ నాయకులు, సీనియర్ నాయకులు తక్కళ్లపల్లి రవీంద్రరావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
సాయంత్రం కేసీఆర్ గారు రోడ్డు షో మైబాద్లో ఐదున్నర ఆరు గంటల మధ్యన జరగబోతోంది. కొత్తగూడెం నుంచి కేసీఆర్ గారు వస్తున్నారు. భారీ ఎత్తున ఈ యొక్క రోడ్ షో కార్యక్రమానికి మైబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా తరలి వస్తున్నారు. ఆ ప్రజలకు సంబంధించి మేము ఇక్కడ మైబాద్లోని తహసీల్ ఆఫీస్ ఎదురుగా ఈ రోడ్ షో కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున తరలి వచ్చే ప్రజలకి ముఖ్యంగా మంచినీటి సౌకర్యం కానీ, ఇక్కడ నిలబడడానికి అవకాశం కానీ కూడా మైకు లైటింగ్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేమైతే అసాధారణంగా ఊహించిన రీతిలో మైబాద్ అంటేనే ఉద్యమాలకెల్లా కేసీఆర్ గారి పట్ల అపారమైనటువంటి అభిమానం ఉన్నటువంటి ఒక ప్రాంతం. ఉద్యమ సమయంలో కూడా అనేక ఘట్టాల్లో కీలక పాత్ర వహించిన మైబాద్ తర్వాత తెలంగాణ ప్రభుత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగి కొత్త జిల్లాగా చేసి మరి ప్రాంత అభివృద్ధికి మరి దోహదం చేసిన ఆ కేసీఆర్ గారికి స్వాగతం చెప్పాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఏ టైం వరకు వస్తున్నారు సార్?
ఐదున్నర అనుకుంటున్నాము, బహుశా ఆరు ఆరున్నర మధ్యన ఇక్కడికి చేరుకుంటారు. అవును,
మొత్తం ఏడు నియోజకవర్గ స్థాయిలో దాదాపుగా మొత్తంగా చూస్తే పద్ పదిహేను నుంచి పదిహేను పదహారు లక్షల ఓటర్లు ఉన్నారు. మనకు వచ్చేసి ఇక్కడ బీఆర్ఎస్ తరఫున ఓట మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కనీసం ఎమ్మెల్యే కూడా గెలవలే. మీరు పోటీ ఎటువంటి పోటీ ఇవ్వబోతారు?
ఇప్పుడు తప్పుడు ప్రచారం వల్ల మార్పు కావాలని మన ప్రజలు కాంగ్రెసు మాయమాటలు విని ఓట్లేసింది. ఇవాళ ఊళ్ళలో పోయి అడగండి, వాళ్ళు ఏమన్నారు? ఆరు గ్యారెంటీలు అన్నారు. పెన్షన్లు వచ్చినాయా? రాలే. ఒడ్లు కొంటారు, దళారులు కొంటారు. ఐదు వందలు బోనస్ ఇచ్చుకుంటున్నారా? లేదు. మహిళలకి ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? లేదు. ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? అది లేదు. తర్వాత కరెంటు బిల్లులు అన్నారు, ఇంతవరకు ఇంకా బిల్లుల మాఫీనే జరగలే. రుణమాఫీ అన్నారు, ఆగస్టులో ఇస్తామని చెప్పని ప్రమాణాలు చేస్తాను. విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు అన్నారు, అవి లేవు. ఇవాళ కళ్యాణ లక్ష్మి కింద ఆ తులం బంగారం అన్నారు, అది లేదు. ఇవాళ రైతు బంధు ఎంత దుర్మార్గం అండి, టంచనగా పంటలకు పెట్టుబడి వచ్చేది. ఇవాళ యాసంగి పంటలకే రైతు బంధు వేసిండ్రా? రైతు బంధు వేసింది లేదు. అంటే ప్రజలని మభ్యపెట్టి మోసపుచ్చి ఏ వాగ్దానాలు అయితే చేసి ఓట్లు వేయించుకున్నారో వంద రోజుల లోపలనే ఇవన్నీ అమలు పరుస్తామన్న కాంగ్రెసు నాలుగు నెలలు దాటినా వారి మాటలు చెల్లుబాటు కాలే, అది దివాలా కోరు మాటలు. అధికారంలోకి రావడం కోసం కేసీఆర్ గారి మీద చేసిన విష ప్రచారం, ఆ విష ప్రచారాన్ని నమ్మి వేసిన ప్రజలు ఇవాళ రియలైజ్ అవుతున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికలలో ఎట్లనైతే వారు కాంగ్రెస్ కోట ఓటేస్తారో ఇనామినస్గా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలను గెలిపించడానికి ప్రజలు ఏ మార్పునైతే ఇద్దామని వారు అనుకున్నారో అది డొల్లతనంతో కూడిన మార్పని ఇప్పుడు అసలు మార్పు ఇప్పుడు ప్రజలు చూపించడానికి సిద్ధంగా ఉన్నారు.
గతంలో మీరు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు కొన్ని బీసీ బంధు కావచ్చు, డబుల్ బెడ్రూమ్ కావచ్చు, కొంత పనులు అయితే ఆగిపోయి ఉన్నాయి. దీని మీద మీరేమంటారు?
హామీలు ఇవ్వని చాలా హామీలను మేము అమలుపరిచాం, చాలా విషయాలు చేసాం, ప్రజలకు తెలుసు. ముఖ్యంగా ఏంది, ఇలా తాగునీరుకి ఎంత కోసపడుతున్నారండి? పది నెలల మంచినీటి సమస్య ఉండేనా? ఇలా ఎండాకాలం ప్రతి ఎండాకాలంలో ఎక్కడ వర్షం పడకపోయినా పోయినసారి కంటే వర్షం ఈసారి అంతకుముందు కంటే పోయినాడు ఎక్కువ వర్షం పడేది, అయినా చెరువులన్నీ ఎండిపోయినాయి. మనం ఎండాకాలంలో కూడా మత్తలు దూకేది. ఎస్ఆర్ఎస్పి కాలువలు మైబాద్ ప్రాంతంలో ఎప్పుడు తోమారండి? ముప్పై ఐదేళ్ల క్రితం తోమారు. మరి అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ పార్టీ వచ్చినాకనే ఆ కాలువలో నీళ్లు పారాయి, చెరువులకి అనుసంధానం చేశాం, మత్తలు దొక్కాయి. మరి అంతకుముందు కూడా కాలువలు ఉన్నాయి, ఎస్ఆర్ఎస్పి కాలువలు. ఎప్పుడైనా పారాయా? చెరువులకు నీళ్ళు నింపారా? ఎండాకాలంలో మత్తలు దొక్కాయా? ఎండాకాలంలో ఇంత వ్యవసాయం సాగులోకి వచ్చేదా? చాలా స్పష్టం. మంచినీళ్ళు ఎండాకాలం వచ్చిందంటే ఎంత గోస అయ్యేది, ఎన్ని బోర్లు వేసేది, ఎన్ని బావులు వేసేది, ఎన్ని ఎంత కలుషిత నీరు తాగేది, అతిసార వ్యాధితో ఎంతమంది హాస్పిటల్ పాలయ్యేది, ఎంతమంది వైద్య బిల్లులు కట్టేది. ఈ పదేళ్లలో అతిసార వ్యాధి అనేది మనం రూపుమాపలే. హాస్పిటల్కి వెళ్ళారా? ఇలా మిషన్ భగీరథ తోటి ఎక్కడైనా ఖాళీ బిందెలు కానీ కుండలు కానీ రోడ్ల మీదకి వచ్చి మాకు మంచినీటి సమస్య ఉందని అన్నారా? ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయా? మోటార్లు కాలిపోయినాయా? విద్యుత్ సమస్య ఉండనా? ఇవాళ అవన్నీ పద్నాలుగు ముందు ఏ సమస్యలు అవుతున్నాయో ఆ సమస్యలన్నీ మళ్ళీ పునరావృతమవుతున్నాయి. అందుకనే
ఇన్ని హామీలు ఇచ్చినా ఓడిపోవడానికి కారణం ఏంటి?
చెప్పే కదా, పదేళ్ళు వీళ్ళకి అవకాశం ఇచ్చాం, వాళ్ళు ఏదో ఇంకా చాలా హామీలు ఇస్తున్నారు కదా, ఒకసారి వాళ్ళకు కూడా ఇచ్చి చూద్దాం, వాళ్ళ వాళ్ళకు కూడా ఇచ్చి చూస్తే తెలుస్తుంది కదా అని మార్పును కోరుకున్నారు. పది సంవత్సరాల సుదీర్ఘమైన అధికారంలో మార్పును కోరి ఒకసారి అవకాశం ఇద్దాం అనుకున్నారు. అవకాశం ఇస్తే ఏం జరిగిందనేది కూడా ప్రజలకు అర్థమైంది.
గతంలో ముగ్గురికి అవకాశం ఇచ్చారు ఎంపీ ఎంపీ టికెట్కి. మరోసారి ముగ్గురు నేతలు ఒకేసారిగా మళ్ళీ తెర మీదకి వచ్చేసారు. ఈ ముగ్గురిట్లో బీఆర్ఎస్ నుంచి మన మాలోత్ కవిత గారు గతంలో ఎమ్మెల్యే, ఎంపీ, బీఆర్ఎస్ అభ్య జిల్లా అధ్యక్షురాలుగా కొనసాగుతూ ఉన్నారు. ఆమెకు ఎంతో ఎంతో ఎంతవరకు సపోర్ట్గా లభిస్తుంది మొత్తం ఏడు నియోజకవర్గాల స్థాయిలో?
ఇవాళ వాస్తవంగా చూసుకుంటే కాంగ్రెస్ మీద భ్రమలు తొలగిపోయినాయి. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు.
ఇక బీజేపీ అనేది ఇక్కడ గాలి లేదు, పాడు లేదు. ఆ సీతారాం నాయక్ సంగతి ఎరికే, ఆ బీజేపీ సంగతి ఎరికే. గతంలో కేంద్ర మంత్రిగా ఉన్న బలరాం నాయక్ ఏపాటి పనులు చేసిండి ఈ ప్రాంతానికి, ఎంతమంది ప్రజలకు అందుబాటులో ఉండని తెలుసు. మాలోతు కవిత మీద మంచి పేరుంది, చెడు పనులు చేయలేదు, నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంది. ఇవాళ కేసీఆర్ గారిని గెలిపించుకోవాలి, ప్రజా గొంతుకగా కేసీఆర్ గారు ఉండాలి. ఎంపీగా కవితను గెలిపిస్తేనే కేసీఆర్ గారికి అండగా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచైన పనులు చేయించగలిగే దమ్ము సత్తా కేసీఆర్ గారికి ఉంది. ఆ ధైర్యం కేసీఆర్ గారికి రావాలనంటే ప్రజలు ఈ ఎంపీ ఓట్ ఎంపీలను గెలిపిస్తేనే కేసీఆర్ గారికి ఆ ధైర్యం ఉంటుందనే ఉద్దేశంతో ప్రజలు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ఉన్నారు. అందుకనే మాలోతు కవిత గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
రాష్ట్రం అంతా మీరు తిరిగి ఉన్నారు, అన్ని నియోజకవర్గాలు అన్నీ మీ పట్టుంది, ఎంతవరకు ఎంత ఏమొస్తాయి, ఓట్లు ఎంతవరకు పడతాయి అనేది. మొత్తంగా పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి, ఎన్ని వస్తాయి బీఆర్ఎస్కి?
ఓవరాల్గా చూస్తేనైతే బీఆర్ఎస్ పార్టీకి క్రేజ్ పెరుగుతుంది, ప్రజల్లో మార్పు వస్తున్నది. బీజేపీ జై శ్రీరామ్ పేరు మీద కొంత సానుకూలత కనిపించినా కూడా గెలుపు స్థాయికి చేరుకునే అవకాశం లేదు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పైన భ్రమలు తొలగాయి. వారిని నమ్ముకుంటే మన మాయింత ఆగమైతే ఉద్దేశంతో ఉన్నది. కనుక కేంద్ర ప్రభుత్వాన్నైనా రేపు అధికారంలో బీజేపీ వస్తుందని అనుకుంటే ఈడ ఆడ బీజేపీనైనా ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్నైనా కొట్లాడి తెచ్చించగలిగి ప్రజల పక్షాన పోరాటం చేసి తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ గడ్డపైన మమకారం ఉన్న కేసీఆర్ గారు కూడా ప్రజాక్షేత్రంలో ఉండాలి. మూడో శక్తిగా ప్రతిపక్ష పాత్ర కేసీఆర్ గారు నిర్వర్తిస్తేనే సెంట్రల్ అయినా స్టేట్లనైనా ప్రజలతో ప్రజల పక్షాన కొట్లాడి ఇచ్చిన హామీలను అమలు పరచడంలో తన బాధ్యతను నిర్వర్తిస్తారని, ఆ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి అది పది కానీ పన్నెండు కానీ ఏ స్థాయిలోనైనా గెలుపొందే అవకాశాలు మాకున్నట్టుగా సంకేతాలు కనిపిస్తున్నాయి.
ప్రధానంగా ఇక్కడ మహబూబాద్ ఎంపీ టికెట్ వస్తుంది, గెలుస్తుంది అంటారా సార్?
ఇంతసేపు చెప్పింది గెలుస్తానే కానీ నీకెందుకు అనుమానం వస్తుంది?
అంటే ఇక్కడ కొద్దిగా కొద్దిగా సూటిపూటి మాటలతో కొందరు అసంతృప్తితో ఉన్నారు, మాజీ శాసనసభ్యులు కూడా అలానే ఉన్నారు.
బరాబర్ గెలుస్తాను.
వీళ్ళందరూ ఏదేమైనా అటు చూస్తే సత్యవతి రథోడు ఆయన అనుచరులు పోయి డోర్నాకల్కి అటు కాంగ్రెస్ జెండా కప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఏమైనా మీకు ఏమైనా ప్రాబ్లం ఏమైనా కనిపిస్తాయా?
ఏ వ్యక్తులతోటైతే నష్టం జరిగిందో ఆ వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోయినరు. ఇలా ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు. ప్రజలు నిరభ్యంతరంగా పార్టీకి ఓటేస్తారు. ప్రజలు కేసీఆర్ గారికి అండగా ఉండదలుచుకున్నారు, గెలిపిస్తారు.
పార్టీ కోసమే పనిచేసిన వాళ్ళు నిత్యం మాతోనే ఉంటారు, ప్రజల పక్షానే ఉంటారు వాళ్ళు. కాబట్టిగా ఇక్కడ అభ్యర్థులు పోతే పోయేది ఏమీ లేదు, ప్రజలు మాతో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఇంకొక మరి కొద్ది గంటల్లో ఇక్కడ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర్ మాజీ గారు ఇక్కడ వచ్చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏడు నియోజకవర్గ స్థాయిలో దాదాపుగా పదిహేను నుంచి పదిహేను పదహారు లక్షల ఓటర్లు అయితే ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగానే. ఆ మా మన మా ఎమ్మెల్సీ గారు రాష్ట్రం అంతటగా అతను నాకు పట్టుందని చెప్పిన విషయం అయితే కనిపిస్తూ ఉంది. ఇది మొత్తంగా చూస్తే ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో ఒక ఫ్లెక్సీలతో పాటు ఇక్కడ పండగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఇది నూతనంగా ఇక్కడ పార్టీ ఏదో పోయిందని ప్రాబ్లం అయితే జరిగిన విషయం అయితే కనిపిస్తుంది. కానీ నూతన ఇక్కడ ఏదో కొత్త విధానం అయితే ఇక్కడ కనిపిస్తున్న వాతావరణం అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి అయితే బలం ఇంకా కొద్దిగా పెరుగుతుంది కానీ తగ్గే పరిస్థితి లేదని మన ఎమ్మెల్సీ గారు చెప్తున్న విషయం అయితే కనిపిస్తుంది. అందరి టీవీ ప్రతినిధి సీతారాం, మహబూబాద్ నియోజకవర్గం నుంచి. భారత రాష్ట్ర సమితి పార్టీ.